పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ గారు, జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ అంత చుట్టూ నాదెండ్ల మనోహర్ గారే ఉంటారు అని చెప్పి ఆఫ్ కోర్స్ అందరికీ తెలుసు, జనసేన పార్టీ వాళ్ళకి ఎక్కువ తెలుసు. నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి రేషన్ షాపులు, రేషన్ బియ్యం టార్గెట్గా వరుస పెట్టి తనిఖీలు చేస్తూ ఉన్నారు. సరే, మంచిదే, అక్రమ బియ్యాన్ని నిరోధించి అవి చేరాల్సిన వాళ్ళకు చేరి ఏమంటారు ఆ బియ్యం వల్ల అంటే ఎవరికైతే మేలు చేసేకి ఇస్తున్నారో వాళ్ళ కరెక్ట్గా రీచ్ అయితే సంతోషం. ఆ విధంగా చేస్తే ఒక మంత్రిగా డెఫినెట్లీ మనం ఆయన్ను అప్రిసియేట్ చేయాల్సిందే. అయితే ఇక్కడ తాను చాలా టార్గెటెడ్గా వెళ్తూ ఉన్నారు అని, కావాలని కొందరిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టే విధంగా తాను వెళ్తూ ఉన్నారు అన్నది మరోవైపు నుంచి వినిపిస్తున్న విమర్శలు. తాజాగా ఇదే అంశాన్ని మాజీ బ్యూరోక్రాట్ పివిఎస్ శర్మ ట్విట్టర్లో పెడుతూ నాదెండ్ల మనోహర్ గారు ఓ చిన్న రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ లోపలికి వెళ్ళి అన్నీ తీసి ఆ రేషన్ షాపులో అతన్ని ఏ విధంగా బెదిరిస్తున్నారో చూడండి అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారి ఒక వీడియో పోస్ట్ చేసుకుంటూ ట్విట్టర్లో ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా ట్యాగ్ చేసుకుంటూ, అంటే దీని మీద నాదెండ్ల మనోహర్ మీద తాను చాలా చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారు, తాను చేస్తున్నవి కొన్ని ఇల్లీగల్, ఒక మంత్రిగా ఉండి ఆయన కొన్ని విషయాలు కొన్ని పనులు చేయకూడదు, అది ఈవెన్ ఇల్లీగల్ కూడా అని చెప్పి ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి ఆ మాజీ బ్యూరోక్రాట్ కంప్లైంట్ చేశారు కంప్లైంట్ చేశారు. ఆ వీడియోలో కనిపిస్తుంది, దాదాపు ఫోర్ మినిట్స్ ఉన్నట్లు, three minutes fifty seven seconds ఉంది. నాదెండ్ల మనోహర్ ఒక చిన్న రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ రేషన్ డీలర్ ఆ రేషన్ అర్ధ షాప్ అతను ఏదో మాట్లాడుతూ ఉంటే, అయ్యి మాట్లాడు, నేను మాట్లాడు అన్నప్పుడు మాట్లాడు అని చెప్పి కూడా అందులో ఆ వీడియోలో అయితే కనిపిస్తుంది. అక్కడే కూర్చొని చాలా అంటే ఏవో పరిశీలించుకుంటూ ఏవో అడుగుతూ, ఒక మంత్రిగా బాధ్యతాయుతంగా ఉండడంలో ఏమీ తప్పు లేదు, బట్ చిన్న చిన్న షాపుల దగ్గర కనుక వెళ్ళి వాళ్ళను బెదిరిస్తున్నారు అన్నది కంప్లైంట్, వాళ్ళను బెదిరిస్తున్నారు అన్నది కంప్లైంట్.
సో నాదెండ్ల మనోహర్ గారి మీద కాసింత మానిటరింగ్ చేయండి, తాను చిన్న చిన్న షాపుల వాళ్ళను బెదిరిస్తున్నారు, కావాలనే కొందరిని టార్గెట్గా చేసుకుని వెళ్తూ ఉన్నారు అని ఆయన నేరుగా ముఖ్యమంత్రి గారిని ట్యాగ్ చేసి కంప్లైంట్ చేశారు. సో దీని మీద వాళ్ళు ఏమైనా స్పందిస్తారా అని అంటే అటువంటి అవకాశం ఉండకపోవచ్చు. అండ్ పవన్ కళ్యాణ్ గారికి చాలా దగ్గర మనిషి, అండ్ నేను నా బాధ్యతల్లో భాగంగానే చేస్తున్నాను అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారి వ్యూ పాయింట్ డెఫినెట్లీ అనుకోవచ్చు ఆయన. అండ్ ఒక మంత్రిగా చెక్ చేయడంలో కూడా తప్పు లేకపోవచ్చు, బట్ లిమిట్స్ క్రాస్ చేసి వెళ్తున్నారన్నది ఆ మాజీ బ్యూరోక్రాట్ లేవనెత్తుతున్నటువంటి అంశం. మరి చూడాలి, కొత్తగా బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి కొన్ని రోజుల పాటు ఈ హడావిడి ఉంటుందా లేకపోతే ఇదే కంటిన్యూ చేస్తారా అన్న విషయం అయితే చూద్దాం.